ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన జమ్మికుంట 3వ వార్డుకు చెందిన కౌన్సిలర్ మేడిపల్లి రవీందర్ అదే ప్రాంతానికి చెందిన ఇద్దరు వ్యక్తులపై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి. దాడికి పాల్పడిన రవీందర్కు ఇప్పటికే పార్టీ నుండి షోకస్ నోటీసు జారీ చేశామన్నారు. karimnagar ప్రెస్ భవన్లో మీడియాతో మాట్లాడిన ఆయన ఇలాంటి ఘటనలను కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ సహించదన్నారు. ఈ విధమైన చర్యలకు పాల్పడిన వారి పట్ల పార్టీ కఠినంగా వ్యవహరిస్తుందన్నారు. ఈ విషయంలో చట్టం తన పని తాను చేసుకుని పోతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మేడిపల్లి రవీందర్కు ఎలాంటి సహాయ సహకారాలు లేవని, ఆయనకు పార్టీ సభ్యత్వం కూడా లేదన్నారు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి పొన్నం అనుచరుడు అంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేయడాన్ని తప్పుబట్టారు. దీనిపై హుజూరాబాద్ ఏసీపీకి ఫిర్యాదు చేశామని చెప్పారు.
జమ్మికుంటలో ఒక ఘటన జరిగింది. ఆ ఘటనను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. మొన్న జనవరి 31 నాడు పార్టీలో చేరినటువంటి వ్యక్తి మేడిపల్లి రవీంద్ర అనేటువంటి వ్యక్తి టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో పొడగంటి మల్లయ్య ఆధ్వర్యంలో 13 మంది అక్కడ కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అందులో ఒక వ్యక్తి అయినటువంటి ఈ రవీందర్ గారు వారి యొక్క ప్రభుత్వ భూమి విషయం కావచ్చు, వేరే భూమి విషయం కావచ్చు, ఆ బీఆర్ఎస్ కార్యకర్తలను వీళ్ళు కొట్లాడుకోవడం జరిగింది. అందులో భాగంగా అది కొట్టడం జరిగింది. కానీ ఆయనకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎటువంటి సపోర్ట్ కానీ, ఆయన కాంగ్రెస్ పార్టీ మేము సభ్యత్వం ఇవ్వలేదు, ఖాళీ కండువా కప్పినటువంటి వ్యక్తిని కనీసం ఒక 10 సంవత్సరాలన పొన్నం ప్రభాకర్ వెంబడి తిరిగితే వారి అనుచరుడు అంటే దానికి అర్థం ఉన్నది, ముఖ్య అనుచరుడు అంటే. ఇటువంటి స్టేట్మెంట్లు దయచేసి మీడియా వాళ్ళు కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, దయచేసి అటువంటి రాతలు రాయొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.